హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతి బూరా. దేవి శరన్నవరాత్రిలో రెండవ రోజు మన విజయవాడ దుర్గమ్మ గాయత్రి రూపంలో మనకి దర్శనమిస్తుందండి. గాయత్రీదేవి గురించి కొంచెం తెలుసుకుందాం. గాయత్రీదేవి 5 ముఖాలు గలదండి. ఆ 5 ముఖాలు సృష్టిలోని పంచభూతాలకి ప్రతీక. 10 చేతులు కలదు ఆ గాయత్రీదేవి. 10 చేతులు 10 దిక్కులకి ప్రతీక. గాయత్రి మంత్రం 3 కాలాలు అంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 కాలాలు జపిస్తే 4 వేదాలు చదివినంత పుణ్యం. నెల రోజులు చేస్తే, నెల రోజుల పాటు ఆ సహస్ర గాయత్రి చేస్తే పాపాల నుండి విముక్తి చెందుతారు. సంవత్సరం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి, మోక్షానికి కూడా దగ్గరవుతారు. గాయత్రి మంత్రం పఠించండి 108 సార్లు. ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please share, comment and subscribe to my channel. Thank you.